నెల్లూరు జిల్లా Apsrtc స్టాఫ్ & వర్కర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో 46వ వసంతాలు పూర్తి చేసుకుని 47వ వసంతంలోకి అడుగెడుతున్న సందర్భంగా ఎస్డబ్ల్యూఎఫ్ జిల్లా ఆఫీసు వద్ద సిఐటియు ప్రధాన కార్యదర్శి కె అజయ్ కుమార్ గారు చేతుల మీదుగా పతాక ఆవిష్కరణ ఘనంగా జరిగింది. అనంతరం నెల్లూరు ప్రజా రవాణా జిల్లా అధికారి శ్రీమతి షేక్ షమీం గారు, Nellore deputy chief traffic manager K Ramesh గారు, ఒంగోలు ఎస్డబ్ల్యూఎఫ్ ప్రధాన కార్యదర్శి ఎం అయ్యప్పరెడ్డి గారు చేతుల మీదుగా మెగా రక్తదాన శిబిరం జరిగింది. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో కార్మిక, ఉద్యోగ సోదరి సోదరులందరూ పాల్గొని రక్తదానం చేశారు. పై కార్యక్రమంలో నెల్లూరు జిల్లా స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్ committee సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు జయరామయ్య, Staff and workers federation Nellore one depot సెక్రటరీని. ఈరోజు ఎస్డబ్ల్యూఎఫ్ 47వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జిల్లా కమిటీ పిలుపు మేరకు ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఈ రక్తదాన శిబిరానికి మా వంతు సహకారంగా మేము కొంతమందిని రక్తదాతలను సమీకరించి ఈ రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేసేదానికి మా వంతు మేము కృషి చేస్తాం.
సంస్థ పైన, యూనియన్ పైన వాళ్ళకి పెద్ద పట్టింపు లేదు. కానీ స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్ దాని మాతృ సంస్థ సిఐటికి ప్రభుత్వ రంగాల్ని కాపాడాల్సిన కీలకమైన బాధ్యత మనం తీసుకున్నాం. ప్రభుత్వ రంగాల్ని కాపాడటం అందుకే సంస్కరణల తర్వాత మామూలుగా మీరు గమనించారు లేదు, 90లో సంస్కరణలు మొదలైన ఆర్టీసీలో కూడా సంస్కరణలు మొదలైన తర్వాత ఆర్టీసీలో రకరకాల రూపాల్లో ప్రైవేటీకరణ జరుగుతూ ఉంది. మనం ఉదాసీనంగా ఉంటే మనం దీన్ని పూర్తిగా మూసివేస్తారు అని మనం ఆ రోజు చెప్తే ఇదే పెద్ద సంఘాలు ఎగతాళి చేశారు. ఇంత పెద్ద సంస్థను ఎవడు దీని జోలికి వచ్చేది ఎవడని కోతలు కోశారు. ఏమైంది గడిచిన 30 సంవత్సరాలు, 35 సంవత్సరాల కాలంలో? ఈరోజు ఆర్టీసీ ప్రైవేటు సగం సగం అయిపోయింది. అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రభుత్వ రంగ సంస్థ కాలంలో ప్రైవేటు చెప్పులు పెడతా ఉన్నారు.
ప్రైవేటీకరణ వేగం పెరిగింది. దీనికి వ్యతిరేకంగా మనం పోట్లాడాల్సిన అవసరం ఉంది. అయితే ప్రభుత్వం ఎంత వేగంగా వాళ్ళు స్టెప్స్ తీసుకుంటున్నారో అంతే వేగంగా మనం కదులుతూ ఉన్నాం. ప్రతి పెట్టిన సంస్కరణకి ఉదాహరణకి ఎలక్ట్రిక్ బస్సులు తీసుకొచ్చారు. ఎలక్ట్రిక్ బస్సుల్ని ప్రమాదం ఉందని చెప్పి గళమెత్తి మాట్లాడింది మనం, సెమినార్లు పెట్టింది మనం, దానికి వ్యతిరేకంగా ధర్నాలు చేసింది మనం, కేంద్ర స్థాయిలో ఢిల్లీలో ధర్నా పెట్టింది మనం, కేంద్ర ప్రభుత్వానికి నిబంధనలు ఇచ్చింది మనం, ఇవన్నీ మనం చేసాం. కానీ మనం ఇంత ప్రయత్నాలు చేసే నేటి వరకు కూడా ఎలక్ట్రిక్ బస్సుల ప్రమాదాన్ని కార్మిక సంఘాలు సీరియస్గా గుర్తించట్లేదు. మిగిలిన కార్మిక సంఘాలు మన ఆర్టీసీ అధికారులకైతే వాళ్ళు మనం ఇంత విమర్శ చెప్పిందా కూడా మనం విజయవాడలో ఎలక్ట్రిక్ బస్సులు సెమినార్ పెట్టి దాని ప్రమాదాన్ని వివరించిందాక ఆర్టీసీలో ఉన్న చాలామంది అధికారులు కూడా కొంతమంది ఎలక్ట్రిక్ బస్సులు అంటే మన బస్సులు అనుకుంటున్నామండి, ప్రైవేట్ బస్సులా అని క్వశ్చన్ మార్క్ పెట్టారు. ఎంత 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 దౌర్భాగ్యం అంటే వేగంగా జరుగుతుంది, అర్థం కాకుండా సాపకాదు నీరులాగా ప్రైవేట్ ప్రమాదం వస్తూ ఉంది. మనం దేశాన్ని మన పూర్వీకులు పోరాడి పోట్లాడి బ్రిటిష్ వాళ్ళ తరిమింది మళ్ళీ ప్రైవేట్ దార్థం చేసిన ప్రభుత్వ రంగాన్ని దాచిపెట్టడానికా?
నన్ను కూడా తీయవా? నేను పట్ల అసలుకి. అందరూ మళ్ళీ నువ్వు లేవే అంటారు.
ప్రభుత్వ రంగం ఉంటే ఏ ప్రాంతమైనా అభివృద్ధి అవుతుంది, వ్యక్తులు అభివృద్ధి అవుతారు. ఇంత కీలకమైన ప్రభుత్వ రంగాన్ని ప్రైవేటు పరం చేస్తే మనం చూస్తూ ఊరుకుంటానే కాదు, కార్మిక వర్గాన్ని ఐక్యం చేయాల్సిన అవసరం ఉంది. అయితే మన వాళ్ళు అనుకోవచ్చు, చాలా మందిలో ఈ భావాలు ఉన్నాయి. మొత్తం ఎలక్ట్రిక్ బస్సులో ప్రైవేట్ వాళ్ళు వచ్చారు, హైర్ బస్సు రూపంలో ప్రైవేట్ వాళ్ళు వచ్చారు, అవుట్ సోర్సింగ్ ఎక్కువ మంది ఉన్నారు, కాబట్టి మనం రేపు పోరాటం చేస్తే వీళ్ళందరూ మనకి సంఘీభావం వస్తుందా? ఎస్, ఇవన్నీ అందరినీ కలపాల్సిన బాధ్యత మనకుంది. 2001 పోరాటంలో నాటి మన సెక్యూరిటీ సోదరులు కూడా మన సంఘీభావం ప్రకటించారు.
అందరికీ నమస్కారం. నా పేరు Ramanaiah, staff and worker federation జిల్లా బాధ్యుడిని. మేము ఈరోజు స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషను స్థాపించి 47 సంవత్సరాలు పురస్కరించుకొని మా జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈ దినం అంటే వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా మేము రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తాం. ఈరోజు ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని మన నెల్లూరు జిల్లా డిప్యూటీఓ గారు అయినటువంటి షమీ మేడం గారు, అట్నే మన డిప్యూటీ సిటిఎం కె రమేష్ గారు, అట్నే జిల్లా సిఐటియు ప్రధాన కార్యదర్శి అజయ్ కుమార్ గారు, స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషను జిల్లా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయ్యప్ప రెడ్డి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుంచి ఏ డిపోల నుంచి కూడా మా యొక్క సభ్యులు వచ్చి రెడ్ క్రాస్ సంస్థ ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క రక్తదాన శిబిరానికి మేము బ్లడ్ డొనేట్ చేస్తున్నాం. ఈ యొక్క బ్లడ్ డొనేట్ చేసినందువల్ల కలుగుతున్నటువంటి ప్రయోజనాలకు కూడా మేము అవేర్నెస్ చేస్తూ ఈ యొక్క ప్రోగ్రాన్ని ఏర్పాటు చేశాం. ఈ యొక్క శిబిరాన్ని మేము ప్రతి సంవత్సరం కూడా మా యొక్క ఆ రోజుల్లో ఏపీఎస్ఆర్టీసీలో ఆర్టీసీ కార్మికుల మధ్య, ఆర్టీసీ యూనియన్ల మధ్య భయంకరమైనటువంటి గొడవలు జరిగేటువంటి సందర్భంలో వీళ్ళందరినీ ఐక్యం చేస్తూ ఐక్యత పోరాటం నినాదంతో స్టాఫ్ అండ్ వర్కర్ ఫెడరేషన్ని 16వ తేదీ సెప్టెంబర్ నెల 1979 సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. ప్రారంభించినప్పటి నుంచి అనేక పోరాటాలు, అందరినీ ఐక్య పోరాటాలు, ఈ యొక్క ఐక్య పోరాటాలు చేయడం జరిగింది. ఈ ఐక్య పోరాటాలు, ఐక్యత అనేటువంటి నినాదం ఈరోజు కార్మికులు అందరి నినాదంగా మారింది. ఈ ప్రజెంట్గా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆర్టీసీ దాదాపుగా ప్రైవేటీకరణ జరిగిపోతూ ఉంది. ఈ సందర్భంగా జనాల్లో ఈ యొక్క ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మనం పోరాడవలసినటువంటి అవసరాన్ని మేము ప్రచారం చేస్తూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
Ma culture ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి Ma Culture. All the best, good luck, take care.